చెప్పండి. అందరూ చప్పట్లు కొట్టండి.
ఓకే, పట్టుకున్నాం. మీరు
బాగా ఫోటో తీసి అందరూ ఫోటో తీసి.
ఫోటో కూడా తీయండి, అందరూ వీడియోలే కాదు, ఫోటోలు కూడా తీయండి.
ఆ ఫోటో చదివి
అడ్డంగా ఫోటో తీ.
మీరు ఇలా లాగండి, ఇలా ఇలా పట్టుకోండి,
సతీష్ గారి గురించి ఒక మాట,
ఆ.
అలా వదిలేండి.
నిజంగా
విజయవాడ జిల్లా అధ్యక్షులు సతీష్ గారికి, సతీష్ గారి నాయకత్వం.
సరే, సతీష్ గారు
జై జై సతీష్.
ఆగు, ఆగు, మాట్లాడతానా మాట్లాడు.
జై సతీష్ గారు.
చాలా మంది లీడర్స్ కానీ ఆ స్టేట్ లీడర్స్ కానీ ఎవరైనా సరే స్పాన్సర్స్ ఉంటే వారిని పరిచయం చేయరు.
మాట్లాడండి ఎప్పుడైతే
ఎందుకంటే ఈయన ఒక కమ్ కమ్యూనిటీకి మనం అందరూ చాలా జిల్లాల నుంచి మనం వచ్చాము. ఆయన స్వార్థం చూసుకోకుండా ఆయన పరిచయం చేస్తూ మరి దివ్యాంగుల పట్ల అపారమైనటువంటి ప్రేమ కలిగి మరి ఆయనకున్నటువంటి ఈ దగ్గర లేకపోయినా పెట్టే దాతలను, ఇచ్చే దాతలను ప్రేరేపణ కలిగించి ఈ యొక్క ఆ రెండు రోజులు కూడా ఇంత పెద్ద సిటీలో ఎవరి మొఖం ఎవరికి తెలియదు, ఇతను ఒక్కడే మనకు తెలుసు.
అడ్డుగా ఉన్నాయి.
కాబట్టి ఇతను మనకు అందరికీ కూడా ఒక మార్గదర్శిగా, అలాగే మీ మీలో కూడా మీ మండలాల్లో మీ జిల్లాల్లో కూడా వచ్చినప్పుడు మీరు ఇలాగా దాతృత్వం కలిగినటువంటి వారిని
చేస్తాను సతీష్.
పని చేసినవాడు కంటే చేయించినవాడు గొప్పోడు.
అందువల్ల మా యొక్క సతీష్ గారికి ఎప్పుడెప్పుడు మా యొక్క పీడబ్ల్యూ ఫెడరేషన్ తరపున ప్రతి ఒక్క ఏడుకొచ్చిన లీడర్స్ ప్రతి ఒక్కరి పేరు పేరు తరపున సతీష్ గారికి ప్రత్యేకంగా మా అందరి తరపున thanks.
అదే క్రె క్రెడిట్ అంతా సతీష్ గారికే.
Okay, చివరిగా ప్రభువులు గారు ఫ్యామిలీ
వారి యొక్క ఉద్దేశం కూడా
చెప్పండి.
మరి ముఖ్యంగా మన స్టేట్ పిడబ్ల్యుడి ఫెడరేషన్ కమిటీ తరఫున మరి మొట్టమొదటి నుంచి కూడా సతీష్ గారు మాతో కలడం, మరి ఆయన ఉన్నటువంటి ఇక్కడ ఇన్ఫ్లుయెన్స్ని ఉపయోగించుకొని ఆయన యొక్క తెలివితేటలు బట్టి మన దివ్యాంగులకి ఇది రెండోసారి అన్నదాత కల్పించడం. మరి అలాంటి మహనీయుడిని, అలాంటి వ్యక్తిని మనం వదులుకోకూడదు. మన అందరూ కూడా ఆయన్ని ప్రేమపూర్వకంగా సపోర్ట్ చేసి మనకి ఆదరణ కల్పించినటువంటి సతీష్కి మన పీడబ్ల్యూ ఫెడరేషన్ తరఫున హృదయపూర్వక వందనాలతో తెలియజేసుకుంటూ ముందుకుంటున్నాను.
ఈ కమిటీ ప్రెసిడెంట్ మాట్లాడింది.
ఆయన ఆయన యొక్క మనసులో ఉన్న
అలాగే ఉన్నాయి, అలాగే ఉన్నాయి.
అంటే కూర్చున్నారు.
కూర్చో, కూర్చొని మాట్లాడు, నువ్వు కూర్చొని మాట్లాడు, మేము అందరం కనపడాలి కదా.
కొంచెం పర్లేదు. No problem.
అందరికీ గుడ్ ఈవినింగ్. పిడబ్ల్యుడి ఫెడరేషన్ తరఫున నేను చా వీరి యొక్క సహాయ సహకారాలతో చాలా మందికి నేను నా వంతు సహాయ సహకారాలు అందించడం జరుగుతుంది. నాకు కూడా చాలా మంది కొంతమంది తెలిసిన వాళ్ళు ఉన్నారు. భవిష్యత్తులో కూడా ఇటువంటి కార్యక్రమాలు చేయడానికి వాళ్ళు సహకరిస్తారని ఆశిస్తున్నాను.
ఓకే.
ఇంకొక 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 విషయము, మన రెండు వేల ఇరవై ఆరులో తిరుపతిలో జరుగుతుంది కదా, ఇరవై ఆరులో ఆ జరిగే ప్రోగ్రామ్ కి నా.